హాయ్ అండి, నేను మీ Neeraja. Welcome back to Neeraja kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి సూజీ రవ్వతో పూర్ణం బూరెలు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇక్కడ తీసుకున్నాను చూడండి, ఒక కప్పు వరకు సూజీ రవ్వ తీసుకున్నాను కదా అది. అలాగే ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాను, ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుని ఇలా తీసుకున్నాను అండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కడాయి అయితే పెట్టానండి. ఇందులో నెయ్యి వేసుకుందాము. ఇందులోనే మనం రవ్వ వేసుకుందామండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. అయితే మంచి వాసన వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా నేతిలో వేయించిన రవ్వ చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. పప్పుతోనే కాదండి, ఇలా కూడా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేద్దామండి. స్వీట్ కదా, అందుకని పూర్తిగా మిల్క్ యాడ్ చేయాలని ఏం లేదండి, లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఆల్మోస్ట్ కుక్ అయింది కదండి. ఇలాంటి టైంలోనే మనం షుగర్ యాడ్ చేద్దాము. అలాగే కొబ్బరి కొద్దిగా ఇలాచీ అండి, కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేద్దాము. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఇలా ఈ షుగర్ కరిగేంత వరకు ఉడికించుకుందామండి. ఇలా పూర్తిగా కూడా ఇది మెల్ట్ అవ్వాలి ఇందులో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి. గిన్నె నుండి పూర్తిగా కూడా రవ్వ సపరేట్ అవ్వాలండి. ఇలా ఉన్నప్పుడే మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇలా ఉన్నప్పుడే మనకు పూర్ణం చాలా చక్కగా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ స్టవ్ కట్ చేస్తున్నాను. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బాల్స్ అనేది చుట్టుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, దీనికైతే కోటింగ్ కోసం నేను ఇక్కడ ఇక్కడ చూడండి కొద్దిగా గోధుమ పిండి అండ్ శనగపిండి ఇలా మిక్స్ చేసి ఇలా చేస్తానండి. మనకు దోశ పిండి ఉండాలని ఏం లేదండి, ఇలా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఒకసారి అయితే మీరే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బాల్స్ ఇలా చుట్టుకోవాలండి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా చుట్టుకోవాలండి. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేసానండి కడాయిలో. ఇప్పుడు మనం పూర్ణాలు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది ఉంది కదా, ఇందులో మనం ఇలా డిప్ చేయాలండి. ఇది చేత్తో అయినా వేయచ్చు, లేదంటే స్పూన్తో కూడా వేయచ్చు. ఇలా ఉండాలండి.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనకు ఇదనే పూర్ణం బయటికి రాకుండా ఉంటుందండి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనకు బాగా వస్తాయి. ఈ కలర్ వస్తాయి కదండి, ఇలా వచ్చినప్పుడు వీటిని మనం తీయాలండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుందండి. అంత బాగుంటాయి, తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూస్తారు కదండి, ఇలా ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చాక మనం వీటిని తీసి పక్కకు పెట్టుకుందామండి. చూస్తారు కదా, వేడి వేడి సూజీరవ్వ పూర్ణ బూరెలు రెడీ అయినాయండి. చూడండి, పూర్ణం బయటికి రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరికొన్ని కొత్త రెసిపీ.